సిద్ధు తులసి ఇద్దరు పిల్లల కోసం వ్రతం చేస్తూ ఉంటారు. ఇక ఆ వ్రతంలో భాగంగా అక్కడున్న దేవతా వృక్షానికి పూలదండ కట్టాలి అని అనగానే సిద్ధు తులసి చెట్టు కిందికి వెళ్తారు. ఇక వ్రతంలో భాగంగా సిద్ధు తులసి పాదానికి పసుపు రాస్తాడు. ఆ తర్వాత సిద్ధు తులసిని ఎత్తుకుంటే తులసి చెట్టుకి పూలమాలని కడుతూ ఉంటుంది. సిద్ధు తులసిని మైమరుపుగా చూస్తూ ఉంటాడు. దూరం నుండి వాళ్ళిద్దరి అన్యోన్యతని చూడలేని కనిష్క ఒక కన్నింగ్ ప్లాన్ వేసి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది. తులసిని కిందికి దించిన సిద్ధు తులసిని చూస్తూ ముద్దు పెట్టడానికి ముందుకొస్తూ ఉంటాడు. సిద్ధు ఇంటెన్షన్ అర్థం చేసుకున్న తులసి సిద్ధుని దూరంగా నెట్టేస్తుంది. పక్కకి వెళ్ళిన కనిష్క అమ్మవారి ముందు నిలబడి తాలిబొట్టుని పట్టుకొని, ఈరోజు నా నుండి నువ్వు ఎలా తప్పించుకుంటావో చూస్తాను సిద్ధు, ఈరోజు మన పెళ్లి జరిగిపోవాల్సిందే అని అనుకొని ఒక పూలమాలలో తాళిని కనపడకుండా సెట్ చేసేసి అక్కడున్న అమ్మవారిలాగా యాక్ట్ చేస్తున్న ఒక ఆవిడ దగ్గరికి వెళ్ళి తనంతా ప్లాన్ వివరించి చెప్తుంది. ఇక ఆవిడ దేవత వచ్చినట్టు ఊగిపోతూ బసవరాజు ఫ్యామిలీ అందరి ముందు ఇలా చెప్తూ ఉంటుంది. మీరు ఆశ పెట్టిన అమ్మాయి శాపం నుండి మీరు విముక్త అవ్వాలంటే నిశ్చితార్థమైన అమ్మాయి మెడలో ఈరోజు పూలమాల వెయ్యాలి అని అనగానే అలాగే సిద్ధుని చేయమంటాడు బసవరాజు. ఇక పూలమాలని సిద్ధుకి అందిస్తారు అక్కడున్న వాళ్ళు. కనిష్క నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అందులోనే తాళిబొట్టు ఉంటుంది. సిద్ధు తన మెడలో తాళి కట్టబోతున్నాడు అని సంతోషంగా చూస్తూ ఉంటుంది కనిష్క. సిద్ధు బాధపడుతూ ఉంటాడు. తులసి మాత్రం ఏడుస్తూ ఉంటుంది. ఇక నిజంగానే ఆ మాల కనిష్క మెడలో పడుతుందా? ఎవరైనా ఆపగలరా? కనిష్కకి సిద్ధుకి పెళ్ళైపోతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.